హాయ్ అండి, welcome to Nagamani Reddy channel. నేను మీ నాగమణి రెడ్డి. ప్రతి సంవత్సరం సీజనల్గా వచ్చే ఉసిరికాయలు తప్పనిసరిగా అందరూ వాడుతూ ఉండాలండి. ఈ ఉసిరికాయల్లో ఉండే C విటమిన్ చాలా మేలు చేస్తుంది, మనకు రోగనిరోధక శక్తి పెంచుతుంది. దాంతో ఈరోజు నేను కొంచెం వెరైటీగా అందరూ ఇష్టపడే వెరైటీ చేశాను.
మీరు చూసేటువంటి రైసు ఉసిరి రైస్ అండి. ఉసిరికాయలతోటి రైసు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకు నిమ్మకాయలతోటి, నారింజతోటి ఇలా ఎట్లా మనం చేసుకుంటామో ఉసిరి రైస్ కూడా చాలా ఈజీ అండి. ఇది పులిహోర ఎంచక్కా ఇలా తయారు చేసుకొని ఎంచక్కా తింటూ ఉంటే సీజనల్గా దొరికే ఉసిరిళ్ళని అన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. చూశారు కదా ఎలా చేయాలో చూడాలి అంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీస్ అన్నీ చూడొచ్చండి. మీకు నచ్చినాయి అనుకోండి షేర్ చేయండి, లైక్ చేయండి మీ ఫ్రెండ్స్కి. అలాగే లైక్ చేయండి, మీరు ట్రై చేశాక అలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక మనం ఇంత టేస్టీగా ఉండే ఉసిరి పులిహోర ఎలా చేసానో చూద్దాం పదండి ఫ్రెండ్స్.
కాయలన్నీ
ఇలా కట్ చేసేసాను. ఇవి మిక్సీలో వేసేసుకోవాలండి. మనం మెత్తగా కొంచెం బరక బరకగా మిక్సీలో వేసి పెట్టుకున్నాను. దానికోసం అన్నం పొడి పొడిగా వండి పెట్టుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, అలాగే వేరుశనగపప్పు, ఇక తాలింపు గింజలన్నీ రెడీ చేసి పెట్టుకుని చక్కగా తాలింపు పెట్టేసుకున్నాం. ఇదండి విత్తనాలన్నిటికీ ఇలా తీసేసి మనం ఉసిరి ముక్కల్ని మిక్సీలో వేసేసుకుందాం. ఇవి బాగా మరీ లావు కా సన్నగా కాకుండా తురుములాగా వేసేసుకోవాలి పలుసు మోళ్ళు. పోపుకి బాండలు పెట్టేసేసుకుని దానిలో పోపు వేసుకుందాం. రెండు మూడు స్పూన్లు వేసేసుకోవాలి. జనరల్గా పులిహోర అంటే కొంచెం నూనె కూడా ఎక్కువ వేయాల్సి వచ్చింది. దీనిలో మనం అన్నీ వేసేసుకుందాం. పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసేసాను. అలాగే వేరుశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు. జనరల్గా పులిహోర పోపు అంటే నేను కొంచెం ఎక్కువ వేసేస్తానండి ఈ విత్తనాలు ఇవన్నీ. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. జీలకర్ర కూడా వేసేస్తాను. నేను ఎక్కువ వేయకుండా కొంచెమే వేస్తున్నాను. ఈ వేరుశనగపప్పు అంతా పోపు అంతా బాగా వేగనీయాలి. మంచిగా వేగితేనే మనకి మంచి వాసన రుచి వస్తుందండి. పోపు అంతా బాగా వేగిన తర్వాత నేను పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. మనకి కొంచెం వెడల్పుగా కొన్ని చిన్న ముక్కలు వేసుకుంటే పంటికి తగులుతూ బాగుంటాయి. అలాగే కరివేపాకు, ఇది పులిహోర అంటేనే కరివేపాకు కొంచెం దండిగా వేసుకోవాలి.
వీటితో పాటు పసుపు.
పులిహోరలోనండి ఎప్పుడు కూడా ఈ పోపు చక్కగా వేగితే మంచి సువాసనతోటి ఎంతో టేస్టీగా ఉంటుందండి.
పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా కొంచెం వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేస్తున్నాను నేను. జీడిపప్పు అన్నీ ముందే వేస్తే కొంచెం మాడిపోతాయి. వేరుశనగ పప్పు పెట్టి ఎర్రగా వేయించాం కాబట్టి ఇది తక్కువ వేయించేస్తాము. ఇప్పుడు దీనిలో మనం కొంచెం ఇంగువ కూడా వేసుకుందాం. అంతా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేస్తున్నా. పులిహోరలో కూడా ఇంగువ మంచి రుచి వస్తుందండి. ఇప్పుడు మనం మెత్తగా వేసి పెట్టుకున్న ఉసిరికాయల పేస్ట్ కూడా వేసేసేస్తున్నాను. ఇది పుల్ల పుల్లగా తీయ తీయగా ఉసిరికాయలు భలే ఉంటాయి కదండి. ఇదే కనుక మనము ఉసిరికాయ పులుపు సరిపోదు అనుకుంటే కొంచెం నిమ్మకాయ కానీ నారింజ రసం కానీ వేసుకో. అన్నానికి సరిపడా ఉప్పు వేసేసుకుంటాను. పొడి పొడిగా వండి పెట్టుకున్నాను అన్నాన్ని. తర్వాత మనం వేయించి పెట్టుకున్న పోపు మిశ్రమం దీనిలో వేసేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసేసుకుంటాం. రుచి చూస్తే పులుపు కూడా చాలా టేస్టీగా సరిపోయిందండి. మనం ఇంకేం వేయక్కర్లేదు. నారింజకాయలు కానీ నిమ్మకాయలు కానీ పులుపు వేసుకోవాలని చెప్పాను కదా. చేసిన తర్వాత చూస్తే అసలు వేటితో పని లేదండి. ఎంచక్క ఈ పులుపే చాలా బాగుంది. రెడీ అయిపోయిందండి పులిహోర. మనకి నచ్చితే కనుక కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకోండి. ప్రతి దానిలో కొత్తిమీర వేసుకోవటం అది ఏ విటమిన్ ఎక్కువ ఉంటుందండి. కొత్తిమీర వల్ల మనకు ఆరోగ్యానికి మంచిది కాబట్టి వీలున్న వరకు దొరికినప్పుడల్లా వేసేసుకోవచ్చు. సీజనల్గా వచ్చే ఉసిరికాయతోటి ఇలా పులిహోర తయారు చేసుకోండి. ఏ సీజనల్గా వచ్చినా దేవుడు మన మంచి కోసమే పెట్టాడండి. ఆ ఉసిరికాయల్లో మన ఆరోగ్యాన్ని చాలా మంచి చేసేటువంటి మంచి లక్షణాలు ఉంటాయి కాబట్టి ఈ సీజన్లో వచ్చే జలుబులకి దగ్గులకి ఇబ్బంది పడకుండా మనకు చక్కగా చూస్తుంది. మీరు ఒకసారి ట్రై చేస్తారా? ఉసిరికాయలు ఇప్పుడు దొరుకుతున్న సీజన్ కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చింది అనుకోండి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే ఇలాంటి సింపుల్ హెల్త్ రెసిపీ చాలా ఉంటాయండి. చూసి ఎలా ఉన్నాయో మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
చూశారు కదండి ఎంత సింపుల్గా చేశానో. మనకి పులిహోరలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి మన ఆంధ్ర తెలుగు వాళ్ళల్లో. తెలంగాణ అయినా ఆంధ్ర అయినా పులిహోరలు తప్పనిసరిగా చేసుకుంటూ ఉంటాం. ఈ ఉసిరికాయల సీజన్లో తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా.
ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends.